Red and black colour combination అండి. ఎక్కువ మంది ఇష్టపడే కాంబినేషన్ ఈ కలర్ మాత్రం. మీకు చూడండి, బోర్డర్స్ వచ్చేసి 2 borders, batik designs, remaining sari అంతా కూడా క్రాక్ బాతిక్. కాటన్లో హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ కావాలంటున్నారు కదా, మీకు ఈ శారీ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది విత్ లైట్ వెయిట్లో. బోర్డర్స్ 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్, మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రౌన్ కలర్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో ఈరోజు మీకు ఫ్రైడే స్పెషల్ కలెక్షన్లో batik and half and half sarees అండి. సో చాలామంది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ అడుగుతున్నారు, అంటే లంగావని టైప్ అడుగుతున్నారు, కాటన్, ప్యూర్ కాటన్లోనే. So batik and half and half 2 designs చూపిస్తాను వీడియోలో. ఇవి మీకు వితౌట్ బ్లౌజెస్, ప్రైజెస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ ఫ్రైడే స్పెషల్గా మీరు చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా సో మీకు వితౌట్ బ్లౌజెస్లో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. శారీలో బోర్డర్స్ ఫస్ట్ డిజైన్ చూడండి, 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ వస్తుంది. అండ్ ఈ శారీ మీకు batik print, crack batik design వస్తుంది. బాతిక్ ప్రింట్లో కూడా క్రాక్ డిజైన్ టైప్ వస్తుందండి. అండ్ మీకు శారీ అంతా కూడా వీటిలో మీకు ఎక్కువగా కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మొత్తం బార్డర్ కలర్ కాంబినేషన్ ఏది వస్తుందో అదే కాంబినేషన్ మీకు శారీలో క్రాక్ డిజైన్ వస్తుంది. 5.50 meters with light weight sari ఉంటుంది. పైర్చింగ్ చూస్తే ఈ శారీకి 1 మీటర్ వరకు. సో ఇలాగ మొత్తం ప్రింటెడ్ డిజైన్. వీటికి బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైజెస్ 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కలర్స్ చూడండి. ఈ కలర్ మీకు red colour, red and black colour combination అండి. ఎక్కువ మంది ఇష్టపడే కాంబినేషన్ ఈ కలర్ మాత్రం. మీకు చూడండి, బోర్డర్స్ వచ్చేసి 2 borders, batik designs, remaining sari అంతా కూడా క్రాక్ బాతిక్. ఇలాగా ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ శారీస్ మీకు వాష్ చేసే కొద్దీ సాఫ్ట్ అవుతుందండి. బట్ కాటన్ మాత్రం ప్యూర్ కాటన్ ప్రోడక్ట్ మాత్రమే శారీ మాత్రం. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలంటే మేము ఫొటోస్ అయినా పంపిస్తాము, మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైట్ చింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సో బ్రిక్ కలర్ అండి, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ విత్ బార్డర్ మీకు బ్లాక్ కలర్ బార్డర్ కాంబినేషన్లో. సో ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి. కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు ఆ శారీస్ కలర్స్ నచ్చాయంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుందండి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు మన వెబ్సైట్లో కూడా చెక్ చేయొచ్చండి. మన వెబ్సైట్లో ఇంకా beautiful collections like printed daily wear cotton sarees నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు వెబ్సైట్లో కూడా ఉన్నాయి. Website link www.bhavanahandlooms.in. మీరు ఒకసారి ఇప్పుడే చెక్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా వెబ్సైట్ నుంచి శారీస్ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ మీకు పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీకు సో చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అండ్ హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి ఎవ్రీ శారీ కూడా. అండ్ ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోదండి, ఇవి కలర్ గ్యారంటీ ఉంటుంది. Pink and blue colour combination, ఈ కాంబినేషన్ అంతా కూడా శారీ డిజైన్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఇలా భవన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ డిజైన్స్ మోడల్స్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. భవన హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు కాటన్ ప్రొడక్ట్స్ ఇయర్లో ఎప్పుడు ఉంటుందండి. అండ్ ఇందులోనే ఇంకొక classic colour dark yellow combination. So మీకు మొత్తం బాటమ్ బార్డర్ చూసుకోండి, మొత్తం పాట్ డిజైన్ కుండల డిజైన్తో విత్ మ్యాంగో ప్రింట్ తోటి ఇచ్చారు. క్రాక్ డిజైన్ మాత్రం మిడిల్ పార్ట్లో మీకు వచ్చే బాతిక్ క్రాక్ డిజైన్ ఎవ్రీ శారీకి సేమ్, బట్ బోర్డర్స్ మాత్రం మీకు చేంజ్ అవుతున్నాయి. పళ్ళు చూడండి ఎలా ఉందో ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి బాతిక్ డిజైన్స్లో. And red and black colour combination వచ్చింది ఈ శారీ. సో శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి ఇవన్నీ. వీటి ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful half and half sarees designs. And ఇప్పటి వరకు చాలామంది కాటన్లో హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ కావాలంటున్నారు కదా, మీకు ఈ శారీ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది విత్ లైట్ వెయిట్లో. బోర్డర్స్ టూ బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్, మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రౌన్ కలర్. మీకు చూడండి ట్రాన్స్పరెన్సీ, తక్కువ ట్రాన్స్పరెన్సీతో బ్రౌన్ షేడ్లో వచ్చింది. అండ్ ఈ శారీలో మీకు కుర్చీలకు వచ్చేసి ఈ డిజైన్ వస్తుందండి. మీకు చూడండి కుర్చీలకంతా ఇలాగ బార్డర్ ఏ కాంబినేషన్ వస్తుందో అదే కాంబినేషన్ కుర్చీలకి. ఈ పార్ట్ అంతా బ్రౌన్ షేడ్ అంతా కూడా ఎబో పార్ట్ వస్తుంది శారీ పైన. మీకు బార్డర్ అండ్ కుర్చీలకు వచ్చే డిజైన్ అండ్ పైట్ చెంగు 3 కూడా ఒకే కాంబినేషన్ ఉంటుంది. మిడిల్ పార్ట్ ఎబోవ్ వచ్చే పార్ట్ మాత్రమే మీకు బ్రౌన్ షేడ్ వస్తుంది. వీటి price 620 rupees free shipping all over India. And వీటికి బ్లౌజెస్ రావండి. ఈ వీడియోలో చూపించే ఏ శారీ కూడా మీకు బ్లౌజ్ రాదు. బట్ డిజైన్స్ ఏమైతే ఉన్నాయో మీకు ఎంత బాగున్నాయో చూడండి డిజైన్స్. మీకు హైట్ కూడా కొంచెం ఎక్కువ హైటే వస్తుంది. ఇన్ కేస్ మీరు కొంచెం టాల్ పర్సన్స్, ఎత్తుగా ఉన్న వాళ్ళైనా శారీ సింపుల్గా మీకు సరిపోతుంది. లెంత్ చూసుకుంటే 5.5 మీటర్లు. Grey and red colour. So కుర్చీలకి అండ్ ఎబో మీకు పైన వస్తుంది. అండ్ పైట్ జింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు 100% సెక్యూర్ డెలివరీ ఉంటుందండి. మీకు ఓటీపీ బేస్డ్ డెలివరీస్ అయితే ఉంటుందండి. అంటే మీకు రీచ్ అయిన ప్రతి ప్రోడక్ట్, ప్రతి ఆర్డర్ కూడా మీరు ఓటీపీ చెప్తేనే మీకు పార్సిల్ ఇస్తారు. సో 100% సెక్యూర్ డెలివరీ మీకు ఉంటుంది. షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ రీచ్ అవుతుంది. బ్లూ కలర్ అండ్ మీకు కుర్చీలకు వచ్చేసి ఈ డిజైన్ అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. But fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority అండి. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఒకవేళ మీరు వీడియోలో చూస్తున్న శారీస్ ముందుగానే చెక్ చేయాలి, వీడియో కంటే ముందుగానే అంటే మన వాట్సాప్ గ్రూప్లో ఉంటుందండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు డైలీ కలెక్షన్స్ ప్రతిరోజు మీకు ఫొటోస్ పంపిస్తాము గ్రూప్లో, చెక్ చేయొచ్చు మీరు ఫొటోస్. మీకు ఎప్పుడైతే శారీస్ నచ్చుతాయో అప్పుడే మీరు గ్రూప్లో నుంచి ఆర్డర్ చేయొచ్చు. గ్రూప్ లింక్ కోసం మాకు మెసేజ్ చేసినా మీకు లింక్ పంపించి యాడ్ చేస్తాం గ్రూప్లో. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఇంకొక beautiful half and half sari, black design, మీకు అబౌవ్ పార్ట్ అంతా బ్లాక్. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంది డిజైన్. మీకు కుచ్చిళ్ళకి బోర్డర్ అంతా కూడా డిజైన్ ఎంత బాగుందో చూడండి. పైచింగ్ కూడా మీకు చూపిస్తున్నాను కదా, ఎవ్రీ శారీకి సేమ్ వస్తుంది. అండ్ మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ కొనే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎప్పుడు కూడా కాటన్ ప్రొడక్ట్స్లోనే మా వీడియోస్ మేము చూపిస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more updates. And ఇలాగా పళ్ళు ఇలా వస్తుంది. అండ్ సంపంగి కలర్ అండి, సంపంగి ఎల్లో కాంబినేషన్. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. సో చాలా ఫాస్ట్గా కొన్ని కలర్స్ అయిపోతూ ఉంటాయండి. నచ్చితే మాత్రం చాలామంది ఒకేసారి కొన్ని కలర్స్ అడగడం వలన ఫాస్ట్గా అయిపోతుంది. సో మీరు వీడియో చూసేటప్పుడే మీకు కనుక ఖచ్చితంగా నచ్చింది శారీ అంటే మాకు మెసేజ్ చేసి ఆర్డర్ చేయండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful sari with మిర్చి రెడ్ కలర్లో మీకు శారీ అండ్ మీకు బార్డర్ అండ్ పైట్ చెంకు బార్డర్ అండ్ కుర్చీలకు వచ్చే డిజైన్ ఇలా వస్తుంది. మ్యాంగో డిజైన్ వచ్చింది, స్మాల్ ప్రింట్స్ అవి కూడా. పైట్ చెంగు చూస్తే 1 మీటర్ వరకు చూడండి ఎంత బాగుందో. వీటి ప్రైస్ వచ్చేసి 620 రూపీసే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక సింగిల్ శారీ అయినా మీకు ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. అండ్ ఇలా వీడియోలో చూపించిన batik prints and half and half designs మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.